Hi friends, welcome back to our channel. 2 రోజుల కానించెల్లి వీడియోస్ కొద్దిగా అటు ఇటు అయిపోతున్నాయి కదా, అందుకే కావచ్చేమో వ్యూస్ కూడా అసలు రావట్లేదు. నేనైతే మస్తు బాధపడుతున్నా. ఎంత బాధపడ్డా నన్ను నేను పుష్ చేసుకోవాలని నాకు నేను 100 డైలాగులు చెప్పుకొని అయితే పుష్ చేసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. లేట్గా పెట్టడానికి కొన్ని రీజన్స్ అవుతున్నాయి అబ్బా. హెల్త్ ఎంత అస్సలు మస్తు అప్సెట్ అయిపోయింది, అందుకే కొద్దిగా వీడియోస్ అనేటివి లేట్ అయ్యి కొద్దిగా అటు ఇటు అవుతున్నాయి, అంతే ప్రాబ్లం, మిగతాది ఏమీ లేదు. రేపటి నుంచి మాత్రం పక్కా కరెక్ట్ టైంకి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్. సరే, నిన్నంటే హెల్త్ బాగాలేదు అనుకుందాంలేండి. ఇవాళ ఏమైంది, ఇవాళ కొద్దిగా అటో ఇటో క్యూర్ అయి ఉంటావు కదా వచ్చి అని మీరు అనుకుంటారు కావచ్చు. ఇవాళ అప్లోడ్ చేద్దామని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా పెట్టాను. కాకపోతే ఇవాళ ఏంటి అంటే నెట్ అస్సలే లేదు ఊర్లో, చాలా నెట్ మస్తు డౌన్ అయిపోయి వీడియోస్ అప్లోడ్ చేద్దామన్నా కూడా అసలు నెట్ అస్సలు చూపించట్లేదు. అదే చాలా ప్రాబ్లం అయిపోయింది. 2 పాయింట్ల సిగ్నల్ ఉన్నా కూడా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేసా, కానీ ఎంత ట్రై చేసినా అస్సలు అప్లోడింగ్ అవ్వలేదు, ప్రాసెస్లోనే పడిపోయి ఉంటుంది. చాలా ఇబ్బంది పడ్డాను అబ్బా. ఇవాళ వీడియోస్కి ఏ మాత్రం వ్యూస్ రాపేసరికి మస్తు డల్ అయిపోయినా నేనైతే. ఇదంతా సంగతి కాదు, ఇవాళ ఎట్లయినా 4:30కు వీడియో అప్లోడ్ చేయాలి, మంచి వ్యూస్ రావాలని గట్టిగా నిర్ణయం తీసుకొని అయితే వీడియోస్కి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అబ్బా. మిగతాదంతా మీ ఇష్టమేగా. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, చూసి మాత్రం అస్సలు వెళ్ళకండి అబ్బా. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో, మీ మీద మీ నమ్మకంతో నేను మీ కోసం వేచి చూస్తున్న సురిష్టని. Please support me friend.